విలువైందని ఇప్పుడు తెలుస్తుంది. అంచేత ఏ నిమిషం నిమిషం అలాగే అంటే ఏం లేదు, సమయం విలువ గుర్తించిన వాళ్ళే నిజమైనటువంటి ఆధ్యాత్మికంగా మనం పురోగమించే అవకాశం దొరుకుతుంది. జై బాబా.
అవతార్ మెహర్ బాబా की జై, అవతార్ మెహర్ బాబా की జై, అవతార్ మెహర్ బాబా की జై. మాతృశ్రీ మెహర్ గాయత్రి దేవి సమేత సద్గురు శ్రీ మెహర్ చైతన్యజీ మహారాజ్ की జై. మాతృశ్రీ మెహర్ గాయత్రి దేవి సమేత సద్గురు శ్రీ మెహర్ చైతన్యజీ మహారాజ్ की జై. మాతృశ్రీ మెహర్ గాయత్రి దేవి సమేత సద్గురు శ్రీ మెహర్ చైతన్యజీ మహారాజ్ की జై. జై బాబా, జై గురుదేవ, జై మాతృశ్రీ. ఇక్కడ నిర్వహింపబడుతున్నటువంటి ఈ ప్రేమ సహవాస యొక్క కార్యక్రమము మెహర్ బాబా వారి యొక్క అనుగ్రహ ప్రసాదంగా నిర్వహింపబడుతుంది. ఇక్కడ ఎవరి ప్రమేయం ఉండదు, వారి యొక్క దివ్య ప్రేమ ఆశీస్సుల ద్వారా నిర్వహింపబడుతున్నటువంటి కార్యక్రమం ఇది. ఆ రకంగా మెహర్ బాబా వారు అలా అమ్మగారు గురుదేవులు వేదికని అలంకరించి వారు ప్రజెంట్ అయి ఉన్నటువంటి వారికి మనందరి తరపున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ సృష్టి పరిపాలనకి మనకి ఆశ్చర్యపీఠానికి సంబంధించినటువంటి సభ్యులు, ఇరార్కి సభ్యులు వారందరూ కూడా, అలాగే ఐదుగురు సద్గురువులు ఈ కార్యక్రమంలో వారు ఇన్వాల్వ్ అయి ఉంటారు మనందరికీ సహాయం చేయడానికి అని గురుదేవులు మనకి తెలియజేస్తున్నారు. బాబా కార్యక్రమం ఎక్కడ జరిగితే అక్కడ మెహర్ బాబా వారు ఉంటారు, ప్రజెంట్ అయి ఉంటారు. అక్కడ వచ్చిన వారందరికీ కూడా ఎవరికి ఏది అవసరమో ఆ తండ్రి ఆ సహాయాన్ని చేసి ఆశీర్వదిస్తారని మన గురుదేవులు తెలియజేస్తున్నారు. ఆ రకంగా మనందరి తరపున కూడా వారందరికీ మరీ మరీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ నాకైతే బ్రెయిన్ అంతా శూన్యం అయిపోయింది, ఏం మాట్లాడాలో నాకు తెలియదు, ఏం మాట్లాడించుకుంటారో మరి ఆయన ఇచ్చది. ఇక్కడ ఎవరికి ఏది అవసరం ఆయన తెలియజేసుకుంటారు, అది ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఏంటంటే భోజన టైం కూడా అయిపోయింది, ఒక 10 నిమిషాల్లో ముగిస్తాను. ఇక్కడ మనకి ఉదయం నుంచి మన సోదరులు తెలియజేసినటువంటి విషయంలో అవన్నీ కూడా మనం అందరూ ఆచరించాలి అని అంటే ముందుగా ఆయన్ని దేవుడిగా గుర్తించాలి. రాముడిని దేవుడిగా తీసుకున్నప్పటికీ కూడా, కృష్ణుని దేవుడిగా తీసుకున్నప్పటికీ కూడా, అలాగే మెహర్ బాబా వారిని దేవుడిగా స్వీకరించినప్పటికీ కూడా ఆయన నూటికి నూరు పాళ్ళు భగవంతుడు అని ఎవరైతే విశ్వసిస్తారో, తను విశ్వసించినటువంటి భగవంతుడు తను ఏ రాముని ఆరాధించినా, కృష్ణుని ఆరాధించినా, మెహర్ బాబాను ఆరాధించినా తన ప్రియతమ దైవము ప్రతి జీవిలోనే ఉన్నాడు అని గుర్తించినప్పుడు, అలా గుర్తించి అలాగా ప్రేమించినప్పుడు, ఆయన పూజించినప్పుడు కంపల్సరిగా ఆ దైవీ సహాయం అనేది వాళ్ళు స్వీకరిస్తారు అని మన గురుదేవులు తెలియజేస్తున్నారు. మీరు ఏ రూపాన్ని నామాన్ని ఆరాధించినప్పటికీ కూడా అది పరిమితము కాదు, పరిపూర్ణమైనటువంటిది అని ప్రతి వ్యక్తి గుర్తించినప్పుడే దైవీ సహాయానికి, దైవీ ప్రేమానుగ్రహానికి పాత్రులు అవుతారని మనకి గురుదేవులు వివరించి ఉన్నారు. అలాగే ఏంటంటే మనం మెహర్ బాబా భక్తులము, వాళ్ళు రామ భక్తులు, అలాగే కృష్ణుడ భక్తులు, అలా క్రైస్తవులు అనేటువంటి మనలో మనసు మనకి మనసులో ఈ విభేదం అనేటువంటిది ఉంది. దాన్ని తొలగించడానికే నేను వచ్చాను. ఆ విభేదాన్ని తొలగించి సర్వ మానవులు కూడా ఒక్కటేనని, సర్వ మానవులు ఆరాధించేటటువంటి దైవం ఒక్కడేనని అలాగా గుర్తింపజేసి మనందరినీ కూడా ఆయన ప్రేమింపజేసుకొని ఆ నిజ జాగృతిని ఇవ్వడానికే మన ప్రియతమ దైవము మెహర్ బాబా ప్రేమ అవతారుడిగా అవతరించాడని మనకి బాబావారు తెలియజేస్తున్నారు. ఆ రకంగా ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ వేరు వేరు నామరూపాలతో ఆరాధించినప్పటికీ కూడా మనము భగవంతుని యొక్క బిడ్డలము, వారి యొక్క బిడ్డలమనేటువంటి భావన మనందరూ కూడా ఆయన యొక్క బిడ్డలమనే భావన మనకు ఉన్నప్పుడే ఆ దైవీ సహాయాన్ని మనం పొందగలుగుతాము అని అనుభవజ్ఞులైనటువంటి అవతార పురుషులు సద్గురువులు కూడా పదే పదే మనకి చెప్తూ వస్తున్నారు. అలాగే శాస్త్రం కూడా తెలియజేస్తూ వస్తున్నారు. అది గుర్తించడానికి, అది గుర్తించి మనం నిజమైనటువంటి మానవులుగా జీవించడానికి అవసరమైనటువంటి కార్యక్రమం మెహర్ బాబా వారు నూటికి నూరు పాళ్ళు చేసి వెళ్ళారు. ఆయన ఎక్కడికి వెళ్ళలేదు. బాడీ డ్రాప్ చేశారంటే ఆయన ఆ కార్యక్రమం నిమిత్తం ఒక పనిముట్టిగా ఆ బాడీని ఉపయోగించుకున్నారే తప్ప ఆయనకి జనన మరణాలు లేవు. అది మనం గుర్తించుకోవాలి. అందుకే మెహర్ బాబా వారు కానీ, రాముడు కానీ, కృష్ణుడు కానీ ఎవరైనప్పటికీ కూడా బాడీ డ్రాప్ చేసిన తర్వాత వారు లేరని అనుకోవడానికి అవకాశం లేదు. అది నిజ అస్తిత్వము, నిజ రియాలిటీ, మనందరికీ ఆధారంగా ఉన్నటువంటి రియాలిటీ, మనం జీవింపజేసే రియాలిటీ అది.
అని మనం గుర్తించినప్పుడు మనం కంపల్సరిగా దైవీ సహాయం పొంది మనం ఆయన వాంఛితాన్ని నెరవేర్చడానికి మనం నిజమైన బిడ్డలుగా జీవింపజేస్తానని మెహర్ బాబా వారు ఇచ్చినటువంటి వాంఛితం నెరవేరుతుంది మన పట్ల. అది ప్రతి ఒక్కరూ కూడా దేవుడు ఒక్కడేనని గుర్తించి మనమందరం కూడా సోదరి సోదరులుగా జీవించడానికే మెహర్ బాబా వారు వచ్చారు. అలా గుర్తించడానికే మనకి ఈ యొక్క ప్రేమ సహవాస కార్యక్రమాన్ని అవకాశంగా మనందరికీ ఆ తండ్రి కల్పించారు. ఎందుకనంటే ఇక్కడ తెలుసుకునేది ఏంటంటే ముందుగా మనందరం కూడా ఒక తండ్రి బిడ్డలము అనే భావనతో మనం ఉన్నప్పుడు ఆ తండ్రి వాంఛితం నెరవేరుతుంది. అది గుర్తింపు చేయడానికే, అలా గుర్తింపజేసి మన జీవితాన్ని జీవింపజేయడానికే మెహర్ బాబా వారు ఇచ్చినటువంటి అవకాశం ఈ సహవాస యొక్క కార్యక్రమంలో. అలా చెయ్యాలి అని అంటే సులువైన మార్గం ఏమిటి అని అంటే దివ్య నామము, భగవంతుని యొక్క దివ్య నామము. మనకి సులువైన మార్గం ఏంటంటే దివ్య నామము. మీరు రాముని ఆరాధించండి, కృష్ణుని ఆరాధించండి, ఎవరిని ఆరాధించినప్పుడు కూడా ఆయన దివ్య నామాన్ని నిరంతరం స్మరించాలి. అది వారు వాంఛితం. నిరంతరం ఆయన నామస్మరణ చేస్తూ మనం చేసేటటువంటి నిత్య కృత్యములు, మన నిత్యుక్త ధర్మములు అన్నీ కూడా ఇవన్నీ భగవంతుడు నిర్వహింపజేసుకుంటున్నాడు, ఇవన్నీ భగవంతుడే నిర్వహింపజేసుకుని మనం జీవింపజేస్తున్నాడు అనే భావనతో ఆయన నామస్మరణ చేయడం ద్వారా మన మనసు పది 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 విధములుగా ఆలోచించేటువంటి మనసు ఏకోన్ముఖం అవడానికే ఆయన నామం చేయాలని తెలియజేశారు. ఆ మనసుకి నామం అందించినప్పుడు ఈ మనసు ఏం చేస్తుందంటే ఆ నామంతో మిళితమయ్యి ఆయనతో కనెక్ట్ అవుతుంది ఈ మనసు. లేకపోతే భగవంతుడితో కనెక్ట్ అవనివ్వదు ఈ మనసు మనం. ఆ రకంగా ఆయన యొక్క మనం చేయవలసింది ఏంటంటే ముందుగా ఆయన యొక్క దివ్య నామాన్ని మనం పొద్దుట సాయంకాలం ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు అభ్యాసం చేసుకొని ఆ నామాన్ని స్మరించడానికి ప్రయత్నం చేసినప్పుడు కంపల్సరిగా మెహర్ బాబా వారి వాంఛితము, వారు ఏమి వాంఛించి ఆయన వ్యక్తమయ్యారో ఆయన వాంఛితం మన పరంగా నెరవేరుతుంది. మీరు ఏ రూపంలో ఏ నామం రాముడి కృష్ణుడు ఎవరు ఆరాధించినప్పుడు కూడా అందరూ కూడా ఆయన వాంఛితం నెరవేర్చిన వాళ్ళు అవుతాము. ఆయన యొక్క సహాయాన్ని పొంది ఆయన ఇచ్చినటువంటి ఆ నిజ జాగృతిని పొంది మనందరం కూడా నిజమైన మానవులుగా జీవించగలుగుతాము. అది గుర్తించుకుని మనం ఇక్కడ తెలియజేసినటువంటి విషయములన్నీ కూడా ఏదో వినేసి వెళ్ళిపోవడం గురించి కాదు ఈ సహవాసు, ఈ ప్రేమ సహవాసం అనేది. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మీరు ఎవరితో మాట్లాడకుండా మౌనంగా ఇక్కడ ఎలాగిన్నారో అలాగే మౌనంగా మీ ఇంటికి వెళ్ళినప్పుడు మీరు ఇంటికి వెళ్ళి ఈ విన్న విషయాలను మరి మళ్ళీ మీరు జ్ఞాపకం చేసుకున్నట్లయితే కంపల్సరిగా ఈ సహవాసంలో మెహర్ బాబా వారు చేసినటువంటి సహాయాన్ని పొందుతారు. ఇంకా రెండో మాటలు మాట్లాడకుండా మౌనంగా మీరు ఇంటికి వెళ్ళి సాయంకాలం కూర్చుని ఆలోచించండి. ఇక్కడ ఎన్ని విషయాలన్నీ మీరు గుర్తు తెచ్చుకోండి, కంపల్సరిగా ఫీల్ అవుతారు మీరు. ఈ సహవాసంలో మీరు ఏం పొందారు అనేది మీకు కంపల్సరిగా మీకు ఆ స్పర్శ మెహర్ బాబా వారు ఖచ్చితంగా ఇస్తారు అందరికీ కూడా. వేరే వేరు వేరు మతాలు అనుకోకర్లేదు, ఇక్కడ వేరు వేరు సాంప్రదాయాలు లేవు ఆయనకి, ఇక్కడ వేరు వేరు మా కులాలు కానీ ఏమీ లేవు మెహర్ బాబా వారికి. అందరికీ సమానంగా ప్రేమ ప్రసాదాన్ని పంచే తండ్రే భగవంతుడు. అది గుర్తించాలి మనము. అది గుర్తించి మనందరం కూడా ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అవకాశాన్ని మనం కంపల్సరిగా సద్వినియోగం చేసుకుంటే కంపల్సరిగా ఆయన ఇందులో ఇక్కడ ఈరోజు ఈ సహవాస కార్యక్రమంలో ప్రవేశించినటువంటి అందరూ కూడా చెప్పాలంటే చాలా అదృష్టవంతులు. అనేక అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతున్నాయి ఈ విషయంలో, కానీ అవతారు ప్రాంగణంలోకి రావడం, అవతారు వాతావరణంలోకి రావడం, అవతారు యొక్క ప్రేమ సహవాసంలో పాల్గొనడం అనేది అది అద్భుతమైనటువంటి, అది ప్రతి ఒక్కరికి కూడా చాలా విశిష్టమైనటువంటి రోజు ఇది. ఇప్పుడు తెలియకపోవచ్చు మీకు, తర్వాత ముందు ముందు మీరు గుర్తిస్తారు. ఆయన మనందరినీ ఇక్కడ కూర్చోబెట్టారంటే నిజంగా మిమ్మల్ని అందరినీ ఎవరిని విడిచిపెట్టరు. అందరూ కూడా ఇక్కడ కులం కాదు, మతం కాదు, సాంప్రదాయం కాదు, ఏదీ లేదు ఇక్కడ. అందరినీ సమానంగా చూస్తాడు భగవంతుడు. అది మనం గుర్తించుకుని ఆ రకంగా మనందరం కూడా సోదరి సోదరులుగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం ఈ అవగాహన ద్వారా. జై బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ.
అవతార్ మెహర్ బాబా కి.